హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఏంటి అసలు వీడియోలు పెట్టట్లేదు అనుకుంటున్నారా? అసలు ఒక్క గేదె కూడా లేదండి. ఇవ్వాలే ఒక గేదె తోలుకొచ్చాము, అది తొలిసూరు గేదె అండి. అందుకనే అసలు ఒక్క వీడియో కూడా పెట్టట్లేదు. గేదెలు అయితే అసలు ఒక్కటి కూడా లేదండి ఇప్పుడు దాకా. ఇవాళ తోలుకొచ్చిన వెంటనే మీకోసమని నేను వీడియో చేసి పెట్టానండి. గేదె ఎలా ఉందో చూసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకొక 2 గేదెలు అయితే ఇవ్వాలే కొన్నారండి. అసలు గేదెలు ఒక్కటి కూడా దొరకట్లేదండి. 4 రోజుల నుంచి తిరిగి మంచిగా ఒక గేదె సెలెక్ట్ చేసి తీసుకొచ్చారండి. ఇదేనండి తొలిసూరు గేదె. అలాగే ఇంకొక 2 గేదెలు అయితే కొన్నారు. అవి 2 రోజులు అయితే వాయిదా పెట్టారండి. రేపు ఎల్లుండి వస్తాయి. రాంగలోనే మీకోసం నేను వీడియో చేసి పెడతాను. ఎలా ఉన్నాయో కూడా చూడండి. అలాగే దీని ప్రైస్ అయితే నేను చివరిలో మెన్షన్ చేస్తాను. నేను భాగ్యలక్ష్మికి ఇచ్చినట్టు చెప్తే మీరు గేదెల వీడియోలు ఎక్కువ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. అలాగే నా వంట వీడియోలు కూడా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ గేదె ప్రైస్ ఎంతో చెప్తానన్నాను కదా, దీని ప్రైస్ వచ్చేసి 80,000 అండి. గేదెలు అయితే చాలా రేటు ఉన్నాయండి. అలాగే ఒక్క గేదె కూడా దొరకట్లేదు. చెప్తే మీరు నమ్మరు కానీ మేము కూడా పాలు కొనుక్కొచ్చుకుంటున్నాము. అంటే చూడండి, మా దగ్గర ఉన్న గేదెలు కూడా మాకు లేవండి. అన్నీ పాలు ఇచ్చే గేదె అయితే అస్సలు ఉండట్లేదు. ఎందుకంటే దాన్నే ఎక్కువ అడుగుతున్నారు, కొనుక్కొని వెళ్తున్నారండి. ఇదిగోండి చూడండి, చూసారు కదా తొలిసూరు గేదె. ఇది దీని కాస్ట్ వచ్చేసి 80,000 అని చెప్పాను కదా. నచ్చితే కనుక కామెంట్లో మీరు ఏం అడగాలనుకుంటున్నారో అడిగేయండి. అలాగే మీకు పాల వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు కదా, ఒక గేదె కూడా లేదండి. అందుకోసమే నేను పాల వీడియోస్ చేయట్లేదు. ఈసారి పాల గేదెలు అనేవి వచ్చినప్పుడు మీకు వీడియోలు పెడతాను. తప్పకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.